మాస్టర్బేషన్, సో హస్తప్రయోగం, సో ఇది ఎవ్రీడే చేయటం వల్ల వాళ్ళ మెంటల్ హెల్త్ ఏమైనా దెబ్బతింటుందా?
See, it's a absolute normal phenomena. Masturbation అనేది చాలా చాలా normal. You can not tell that it is abnormal unless and until people have forgotten the entire world and only doing that. That is not normal, that's abnormal. So నీ దినచర్యలు, నీ ప్రొఫెషన్, నీ వర్క్ స్పేస్, నీ వర్కౌట్, నీ ఫ్యామిలీ లైఫ్, నీ ఎడ్యుకేషన్, ఇవి ఏవి డిస్టర్బ్ అవ్వట్లేదు, once in a while you are doing it అంటే there is nothing wrong in it, and it is absolutely normal, and your hormones guide you and it is okay. But when you stop the entire world and you are just after it and you are doing it more than often, more than required, stopping your work or stopping your communication skills or not engaging with people around and the social life anta potundi ani ante, then that's not normal. You need help and you have professional people to help you.
So అమ్మాయిలు ఇంకా ఎక్కువగా ఎదుర్కొనే ప్రాబ్లమ్స్లో పీరియడ్స్ సమస్యలు. ఈ పీరియడ్స్లో కూడా చాలామంది చాలా ఎక్కువ పెయిన్ కూడా భరిస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి సమస్యలు చూస్తూ ఉంటాం. బేసిక్గా పీరియడ్స్ విషయానికి వచ్చేటప్పుడు ఇప్పటికీ కూడా స్టిల్ ఎవరికైనా ఉమెన్ పీరియడ్స్ వచ్చినప్పుడు మెన్కి తెలియకుండా ఉండాలి, అదొక పెద్ద ఒక తప్పులాగా చూడటం. అండ్ ఒక శానిటరీ ప్యాడ్స్ కూడా తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా షాపు వాళ్ళు కూడా అట్లానే ఒక కవర్లోని దాన్ని ప్యాక్ చేసి ఇవ్వడం, బయటికి కనిపించకుండా ఉండేటట్టు చూడడం. సో ఇదంతా ఏంటి, అంత ఇంప్యూర్గా ఎందుకు చూడాలి ఈ పీరియడ్స్ని అనేది?
See, it is not about purity and impurity. అది ఎప్పుడూ కాదు. It is about your conservative thinking. Conservative thinking అనేది ఎవరికి వాళ్ళు ఇచ్చుకున్నది తప్పితే ప్రపంచం దాన్ని అలా చెయ్యాలని ఎప్పుడూ చెప్పలేదు. అండ్ కొంతమందికి అది ప్రైవసీ అనుకుంటారు, కొంతమందికి అవి మిస్ఫార్చ్యూన్ అనుకుంటారు, కొంతమంది దాన్ని దాచుకుంటారు, కొంతమంది దాన్ని ఓపెన్గా చెప్తారు, కమ్యూనికేట్ చేస్తారు. Whatever said and done, that's only a personal approach తప్పితే అది మనము అందరికీ చెప్పలేము. And it's a natural phenomena. ఆ ఫినామినా వల్లనే పిల్లలు పుడుతున్నారు. మరి అలాంటి అంత బయోలాజికల్ ఫినామినాని తప్పు పట్టాల్సిన అవసరమే లేదు. దాంట్లో ఎడ్యుకేషన్ లేకపోతే నువ్వు ఎట్ట పుడతావు? చెట్టుకు పుట్టక పుట్టేస్తారా? పుట్టరు కదా. You have to get yourself into a womb of a mother, which the lining sheds every month to make the pregnancy happen. And pregnancy లేకపోతే మళ్ళీ పీరియడ్ వచ్చేస్తుంది. సో ఇంత బయోలాజికలీ రెలవెంట్, ప్యూర్, సైంటిఫిక్ ఫినామినాన్ని ఎవ్వరు తప్పుపట్టడానికి లేదు.
సో పీరియడ్స్ అందరికి, ఆడపిల్లలందరికీ పీరియడ్స్ గురించి తెలుసు అని అనుకుంటారు. బట్ పీరియడ్స్ ఏ రకంగా వస్తాయి? సో ఇప్పుడు ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అయితేనే పీరియడ్స్ వస్తాయా?
కరెక్ట్.
సో ఎలా వస్తుంది, ఏంటి అసలు దాని గురించి చాలా మందికి తెలిసే అవకాశం ఉండదు.
సో మెన్స్ట్రువల్ సైకిల్ అనేది ఒక యావరేజ్గా 21 days to 35 days వరకు ఒక యావరేజ్ మెన్స్ట్రువల్ సైకిల్ ఉంటుంది. ఈ యావరేజ్ మెన్స్ట్రువల్ సైకిల్ని 2 బిట్స్ కింద మనం డివైడ్ చేయొచ్చు. First half estrogen cycle, second half estrogen progesterone combination ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో ఎగ్ ఫామ్ అవుతుంది. ఒక చిన్న ఎగ్ ఓవరీలో నుంచి ఫామ్ అవుతూ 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 ఒక 20 mm 22 mm సైజ్కి ఎగ్ వస్తుంది. ఓవరీలో ఏదో ఒక ఓవరీలో నుంచి ఒక ఎగ్ తయారవుతుంది. వెరీ రేర్లీ 2 ఎగ్స్ తయారవుతాయి, లేకపోతే 1 ఎగ్ ఎవ్రీ మంత్ ఆల్టర్నేట్గా వస్తూ ఉంటుంది, ఒక ఓవరీలోంచి ఇంకొక ఓవరీలోంచి. ఆ ఎగ్ వచ్చినప్పుడు ఆ ఎగ్ ఈస్ట్రోజన్ని ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు ఆ ఈస్ట్రోజన్ అనేది ఆ యూట్రస్లో ఉన్న లైనింగ్ ఏదైతే ఉంటుందో ఆ లైనింగ్ని డెవలప్ చేస్తుంది. ఆ లైనింగ్ని అది డెవలప్ చేసినప్పుడు ఎగ్ రిలీజ్ అయిన తర్వాత approximately mid cycle, half cycle, half టైంలో అది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు ఒక 30 డే సైకిల్ అంటే 15-16 డే రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు ప్రొజెస్ట్రాన్ స్టార్ట్ అవుతుంది. ఆ ప్రొజెస్ట్రాన్ ఈ లైనింగ్ని ఇంకా నరిష్ చేస్తుంది. నరిష్ చేసి ప్రెగ్నెన్సీ వస్తే దానికి నరిష్మెంట్ ఇస్తుంది, ఫుడ్ ఫర్ ప్రెగ్నెన్సీ అనమాట. ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే ఎగ్జాక్ట్గా 14-15 డేస్కి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ రెండు పడిపోయి పీరియడ్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మాస్టర్ హార్మోన్స్తో నడుస్తాయి. బ్రెయిన్ పిట్యూటరీ గ్లాండ్లో రిలీజ్ అయ్యే follicle stimulating hormone, luteinizing hormone, thyroid hormones, prolactin hormones ఆధ్వర్యంలో ఈ అంతా వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఇది ఒక నార్మల్ మెన్స్ట్రువల్ సైకిల్ జరిగే పద్ధతి. ఇది కొంతమందికి కొద్ది రోజులు ఎక్కువ ఉంటుంది, కొద్ది రోజులు తక్కువ ఉంటుంది, కొంచెం లైనింగ్ ఎక్కువ ఉంటుంది, కొంచెం లైనింగ్ తక్కువ ఉంటుంది, అప్పుడప్పుడు ఎగ్ వస్తుంది, అప్పుడప్పుడు రాదు.
తక్కువ ఉంటుంది.
ఇవన్నీ కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. కానీ బేసిక్ మెకానిజం అయితే ఇదే.
సో ఇప్పుడు పీరియడ్స్ టైంలోనే చాలా మందికి ఎక్కువ పెయిన్ వస్తుంది, కొంతమందికి అంత పెద్ద పెయిన్ కూడా ఏం అనిపించదు, అసలు తెలియదు కూడా, అలా ఉంటుంది. సో పెద్దవాళ్ళు చెప్తుంటారు పెయిన్ వచ్చినా కూడా మంచిదే, నీకు I mean conceive తొందరగా అవుతావు, నీకు డెలివరీ బాగుంటుందని కొంతమంది చెప్తూ ఉంటారు. అసలు ఇందులో వాస్తవం ఎంత? నిజంగా పెయిన్ వస్తే అట్లా ఉంటుందా?
బేసిక్గా పెయిన్ అనేది నేను చెప్పాను ముందే, అదొక పర్సెప్షన్. కొంతమందికి ఎక్కువగా వస్తుంది, కొంతమందికి బాగా పెయిన్ ఉన్నా కూడా చీమ చిటుక్కు అన్నట్టు కూడా ఉండదు. సో పెయిన్ అనేది subjective to your body. And కొంతమందికి డిస్మెనోరియా అంటాం, అంటే పీరియడ్ పెయిన్. ఆ డిస్మెనోరియా 2-3 రకాలుగా ఉంటుంది. స్పాస్మోడిక్ డిస్మెనోరియా, కంజెస్టివ్ డిస్మెనోరియా అని ఇట్లా 2-3 రకాలుగా ఉంటుంది. ఆ పీరియడ్ పెయిన్కి మనము న్యాచురల్ మెథడ్స్ కొన్ని ట్రై చేయాలి. న్యాచురల్ మెథడ్స్లో టైంకి తినడం, టైంకి పడుకోవడం, ఎక్కువగా ఫ్యాటీ ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ తీసుకోకపోవడము, క్యాలరీస్ కొంచెం కరెక్ట్గా ఉండడం, వ్యాయామం కరెక్ట్గా ఉండడము, నైట్ తొందరగా పడుకోవడం, ఇవన్నీ నీ పీరియడ్ సైకిల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. వీటన్నిటితో పాటు నీ మంచి ఎగ్ ఫార్మేషన్, ఎగ్ రిలీజ్ ఉంటే నీకు అంతగా ఇబ్బంది ఉండదు. ఎగ్ ఫార్మేషన్, ఎగ్ రిలీజ్లో ప్రాబ్లం ఉందనుకో, నీకు కొంచెం పెయిన్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. యానోవులేటరీ సైకిల్స్లో అప్పుడప్పుడు బ్లీడింగ్ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాగా different different problems different different ఉంటాయి. ఫైబ్రాయిడ్స్ ఉంటే పెయిన్ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది, ఎండోమెట్రియోసిస్లో ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ కొంతమందికి జస్ట్ ఈ స్పాస్మోడిక్ కంజెస్టివ్ డిస్మెనోరియాస్ ఉన్న వాళ్ళకి కొంచెం హాట్ ప్యాక్ పెట్టుకుంటే కూడా అబ్డమిన్ పెల్విస్ దగ్గర కొంచెం రిలీఫ్ ఉంటుంది. కొంతమందికి పెయిన్ కిల్లర్ తీసుకుంటే కానీ తగ్గదు. అలా ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ ఉన్నా, ఎండోమెట్రియోసిస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎడినోమయోసిస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకి దానికి స్పెసిఫిక్ మేనేజ్మెంట్ ఇస్తే తప్పితే తగ్గదు. సో ఇలా ప్రాబ్లమ్ని బట్టి కూడా మనము సొల్యూషన్స్ అనేది చూసుకుంటూ ఉండాలి.
సో అలా రెగ్యులర్గా ఆ పెయిన్ వస్తుందని పెయిన్ కిల్లర్స్ యూస్ చేయటం వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా ఫర్దర్గా?
అలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే see, pain killer acts only at that day, ఆ టైంలో. మళ్ళీ నెక్స్ట్ పీరియడ్కి మళ్ళీ వాడుకోవచ్చు. బట్ ఎందుకు వస్తుంది పెయిన్, దాన్ని ట్రీట్మెంట్ చేసుకుంటే ఎప్పుడైనా బెటర్గా ఉంటుంది.
రైట్. పీరియడ్స్ రాకుండా కూడా కొన్ని రకాల టాబ్లెట్స్, అంటే దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవడానికి కూడా కొన్ని రకాల టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయంటారా లాంగ్ టర్మ్లో?
ఖచ్చితంగా పీరియడ్ సైకిల్ని డిస్టర్బ్ చేస్తే ఫ్యూచర్లో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, వెయిట్ గెయిన్ ఛాన్సెస్ ఉంటాయి, బ్లోటింగ్ ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇర్రెగ్యులారిటీస్ వల్ల చాలా ఇబ్బందులు పాలయ్యిన వాళ్ళు కూడా ఉంటారు. ప్రొవైడెడ్ మీరు ఎప్పుడు పీరియడ్ పోస్ట్పోన్మెంట్కి ట్యాబ్లెట్స్ తీసుకోవద్దు, unless and until it's some kind of dire emergency. కానీ ఇప్పుడు చాలా టూ క్యాజువల్ అయిపోయాయి ఎమర్జెన్సీస్ కూడా. డిస్టర్బ్ చేసినట్టు అయితే సైకిల్స్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాటితో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉంటాయి.
మ్యామ్.